హలో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ జోసుక్ రెడ్డి కోపంతో రగిలిపోతున్నాడు. పోరా.
అన్నయ్య
ఏ, నవ్వద్దురా. ఏ!
చంపేసినారు. కారు కారు కింద బాంబు పెట్టేద్దాం అన్నయ్య.
ఉండు, సరే. ఆ, ఉండు. ఇక్కడ బాంబులు పెడుతున్నారు వాళ్ళు.
ఓ ఇప్పుడు చెప్పు.
అయ్యో పెట్రోల్, అయ్యో పెట్రోల్ అయిపోయిందో.
కూర్చోద్రా, నిలబడ. కూర్చోపో, కూర్చొని డ్రెస్ వేసుకో మొత్తం కూర్చో. డ్రర్ అనేసి
ఫస్ట్ చెప్పండి అంట.
ఉండరా. నువ్వు నువ్వు అమ్ముల్లాగా పోయి
నేను ఇప్పుడు
ఏమన్నా
అట్టగా జిప్ తీసుకో.
ఏ నువ్వు ఇట్లా పడిపోవాలి ముందు.
కాదు, మన ముగ్గురు డమ్ అని సౌండ్ చేద్దామా?
నువ్వు ఇట్లా నువ్వు సైడ్కి రారా, లేరా, నువ్వు నిలబెట్టరా.
అట్లొద్దు.
ఉండు, తిక్లారా, నువ్వు లేరా, బామన్రా. నువ్వు ఉండి పారా బాలాజీ రెడ్డిగా. ముందుకు పోండి ఇంకా. ఆ పార్రా పుని పార్రా.
ఏమైంది డ్రైవర్?
నువ్వు ఎక్కడ? వాడు ముందుకు పోయి మాట్లాడరా.
పదరా నువ్వు, పదరా నువ్వు.
చూడే, నువ్వు ఏమంటావంటే, సార్ సార్ మీ కాలు పేలిపోయింది సార్ అనుకో.
సార్ సార్ మీ కార్ పేలిపోయింది సార్.
ఎవరు పెట్టినారు?
ఎవరు ఏం చేసినారు రానలా?
ఎవరేం చేసినారు?
జేసీ పెట్టి కార్ మీద బాంబు పెట్టేసినారు సార్.
లేదా తిగ్లారా, సైడ్కి రా నువ్వు.
ఊరికే వెళ్ళిపోరా. అంతే
మళ్ళీ
అంతే సార్, సార్ నాకు ఇంకేం తెలియదు సార్. Bye bye sir.
నువ్వు ఆ చీర ఎత్తుకొని రారా. ఉన్నాను. ఏం రా రక్షి, ఎవరు మన శత్రువులు? ఇట్లా ఆలోచించు, కూర్చొని ఆలోచించు.
ఎవరు శత్రువులు ఉన్నారు? ఎవరు
బాలాజీ రెడ్డి, బాలాజీ రెడ్డి బాగున్నావా?
ఎవరు? ఓ బాగున్నాను చైతు రెడ్డి.
ఏం ఏమో దిగాలుగా ఆలోచిస్తున్నావు?
ఎవరో మా కార్కి ఎవరు మనకి వీళ్ళు శత్రువులు ఉన్నారు చెప్పండి.
శత్రువులు
మనకి తెలిసిన వాళ్ళైతే మా తా మా ముత్తాత తాతలు ఎప్పుడు చెప్తానే ఉండేవాళ్ళు, జయసుఖ్ రెడ్డి వాళ్ళ ఆస్తి, రక్షిత్ రెడ్డి వాళ్ళ ఆస్తి మన ముత్తాతలు కొట్టేశారంట, వాళ్ళే ఇట్లా చేస్తున్నారు అనుకున్నాను అనుకుంటున్నాను
బాలాజీగా కొంచెం ఇక్కడ తిరుగు.
అనుకుంటున్నాను. ఇప్పుడు వాడిని ఎట్లా చంపుదాం?
మనం పోరాడదాము.
మనం పోరాడదాం, అన్నింటినీ పిలుచుకొద్దాం.
హేమంత్ రెడ్డి,
హేమంత్ రెడ్డి.
ఏ పేరు చెప్తాం, మా నాయన తమ్ముళ్ళు అందరూ తీసుకుంటాము.
మన అన్న తమ్ముళ్ళందరినీ పిలుచుకొద్దాం.
సరే సరే, అంతే తీరా.